హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? ఇది మా ఖానాపూర్లోని శివాజీనగర్ కాలనీలో కోతుల బెడద ఎలా ఉందో చూడండి. బయటకు వెళ్ళడానికి చాలా భయంగా ఉంది. చూడండి ఎలా ఉన్నాయో. జాగ్రత్తగా చూస్తూ వెళ్ళండి బయటకు వెళ్ళినప్పుడు. వీటి వల్ల మన ప్రాణానికి కూడా ముప్పు ఉంది. ఈ మధ్యలో ఈ రెండు ఇద్దరు ముగ్గురు వ్యక్తులకు గాయాలు కూడా అయ్యాయి. అలాగే ప్రాణం కూడా పోయింది వీటి వల్ల. అందుకే జాగ్రత్తగా చూస్తూ వెళ్ళండి. చూడండి మంద, కోతుల మంద. ఇది ఎన్ని రోజులు కోతుల బెడద మనకు. దయచేసి బయటకు వెళ్ళేటప్పుడు చూస్తూ వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి.
నువ్వు ఇట్లయితే అవి ఇవి వేరే ఆమె ఏమనుకుంటున్నావు అవి?
Okay friends.